ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఈ వసతి గృహం గురించి మనం మాట్లాడుకుందాం. గుంటూరు స్తంభాల గరువు ఉడుముల కోటిరత్నం సామిరెడ్డి రెడ్ల బాలికల వసతి గృహం పేద మరియు మధ్యతరగతి బాలికలకు విద్యా దీపంలా వెలుగుతూ వారి జీవితాలను సాఫల్య దిశగా నడిపిస్తోంది. గుంటూరు చుట్టుపక్కల గ్రామాల నుంచి నగరంలోకి ఉన్నత విద్యను అభ్యసించేందుకు వచ్చే బాలికల కోసం సరైన వసతిని లేక వారు ఎదుర్కొనే సవాళ్లను దృష్టిలో ఉంచుకుని రెండు వేల నాలుగు ఐదు మధ్యలో ఈ వసతి గృహానికి శంకుస్థాపన జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్ సురేష్ రెడ్డి దీన్ని ప్రారంభించగా ఉడుముల కుటుంబీకులు దాతృత్వంతో లక్షల రూపాయల విరాళం అంది ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందింది. ఇప్పటి వరకు పద్నాలుగు బ్యాచ్ల్లో సుమారు ఆరు వేల ఐదు వందల మంది విద్యార్థినులు ఇక్కడ చక్కటి వసతితో ఇంజనీరింగ్, మెడిసిన్, గ్రాడ్యుయేషన్ కోర్సులు పూర్తి చేసి ఉన్నత స్థానాల్లో నిలిచారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ ఏరువ సాయిరాం రెడ్డి విద్యార్థినులకు ఉన్నత చదువులు, ఉద్యోగ అవకాశాలు మరియు విదేశాల్లో స్థిరపడేందుకు అవసరమైన జాగ్రత్తలు, భవిష్యత్తు ప్రణాళికపై స్ఫూర్తిదాయకమైన అవగాహన కల్పించారు. ఈ వసతి గృహం కేవలం ఆశ్రమం మాత్రమే కాకుండా బాలికల కలలను సాకారం చేసే స్ఫూర్తి కేంద్రంగా నిలుస్తుంది. ఇంకా ఈ హాస్టల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి ముందుకు.
I don't care వాడు ఏమనుకున్నాడో నాకు అనవసరం, రైట్? వాళ్ళందరికీ ఆన్సర్ ఇవ్వాలంటే మన లైఫ్ అయిపోతుంది. We are not we are not supposed to answer them, right? So నేను షర్ట్ వేసుకున్నాను, ఆ హోటల్లో తిన్నాను. Fast forward M C A final year, మేమందరం ప్రాజెక్ట్ వర్క్ వెళ్ళాలి. సో నాకు బెంగళూరులో ప్రాజెక్ట్ వర్క్ దొరికింది ఏదో, అక్కడికి వెళ్ళాను. అక్కడ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నప్పుడు నాకు ప్రాజెక్ట్ వర్క్ నచ్చలేదు. నేను ఒక కజిన్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మా నాన్నకి తెలిసిన వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళ ఇంట్లో న్యూస్ పేపర్ వస్తూ ఉండేది రోజు బెంగళూరులో. The story is ninety six ninety seven. అక్కడ న్యూస్ పేపర్ చూస్తున్నప్పుడు mainframe U S, mainframe U S అని రోజు యాడ్లు పెడతా ఉండేవి. ఏంట్రా ఇది మెయిన్ ఫ్రేమ్ యుఎస్ అన్నాడు, అసలు దీని స్టోరీ ఏంటి అని చెప్పి ఆ జాబులు కావాలని పడతా ఉంటాయి కదా యాడ్లు, ఆ అడ్రస్ ఎత్తుక్కొని వెళ్ళాను అసలు వాళ్ళతో మాట్లాడటానికి. అక్కడికి వస్తారు కదా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వడానికి. గురువు ఏంటి గురువు ఈ మెయిన్ ఫ్రేమ్ అసలు ఏంటి దీని స్టోరీ?
ఓకే, మెయిన్ ఫ్రేమ్ అంటే ఇది. అమెరికాలో why year two thousand year two థౌజండ్లో జీరో జీరోలు కదా, last two zeros. Two thousand వచ్చినప్పుడు లాస్ట్ రెండు సున్నాలు ఏమిటి? Zero zero. ఆ జీరో జీరో వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి అమెరికాలో వాళ్ళ కంప్యూటర్ సిస్టమ్స్లో. దాన్ని ఫిక్స్ చేయడానికి ఈ why two K problem పోయడానికి ఇది కోర్సు, ఇది నేర్చుకోవాలి అని చెప్పారు. I said okay, ఈ కోర్స్ చేయాలంటే ఏం చేయాలి? మెడ్రాస్లో ముప్పై ఐదు వేలు కడితే నీకు స్క్వేర్ డీలో ఈ కోర్సు ఉంది. ఓకే, ముప్పై ఐదు వేలు in nineteen ninety seven. I said my goodness, my God, but I was so dejected. ముప్పై ఐదు వేలు ఎట్లా అడుగుతాం ఇంట్లో? But again I took the courage and I called my mom and I said, అమ్మ ఇది స్టోరీ, ముప్పై ఐదు వేలు అంటే ఈ కోర్సు, మరి ఏం చేద్దాం? నాకు తెలుసు మా దగ్గర డబ్బులు లేవు, బట్ అయినా అడుగుతున్నాను, ఏంటి మన పరిస్థితి? My mom said this is real story. నా దగ్గర ఒక గొలుసు ఉంది, బంగారు గొలుసు, అది నేను తాకట్టు పెట్టి అమ్మో నీకు ఇస్తాను, నువ్వు తీసుకుని వెళ్ళి చెయ్యి. I said okay, thank you. I came back from Bengaluru to Guntur. ఆ గొలుసు అమ్మేసింది, ఆ డబ్బులు తీసుకొని నేను చెన్నై వెళ్ళాను. అక్కడ స్క్వేర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళమన్నారు, వెళ్ళాను. అక్కడ వాళ్ళు సీట్లు అయిపోయినాయి అన్నారు. I said sir, నాకు బెంచెస్ లేకపోయినా చైర్ లేకపోయినా నేను కింద కూర్చుంటాను, ప్లీజ్ నాకు కావాలి admission. I was so badly need admission. వాళ్ళు నా నా తలనొప్పి తట్టుకోలేక వాళ్ళు నాకు అడ్మిషన్ ఖరారు చేశారు. I said I'm gonna sit down, నాకు చైర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, కూర్చొని చదువుకుంటాను. Then he said yes. Fast forward, course అయిపోయింది. ఆ కోర్స్ చేస్తున్నప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. ఇదంతా మీరు మళ్ళీ మూవీలో చూస్తారు ఒకరోజు, ఒక రోజు మూవీలో చూస్తారు నా autobiography. One day there will be a movie, right? నేను యాక్ట్ చేయనా, ఎవరినన్నా పెడదామా? నానిని పెడదాం మేబీ. నన్ను యాక్ట్ చేయమంటారా? కరెక్టే, మా నాన్నకి డైరెక్షన్లో ఉన్నారు, ఆయన సక్సెస్ అవ్వలేదు. I should do that probably. Anyway, the story, right? నేను అక్కడికి నైట్ టైం నేను ఏమనుకున్నానంటే, this is honest truth my friends, I'm not here to lie anything here, I swear to God, absolutely. Bharat అనే నేను హామీ ఇస్తున్నాను, లైక్ that, right? నేను అనుకున్నాను ముప్పై ఐదు వేలు కట్టడానికి ఎంత కష్టపడ్డారు మా ఇంట్లో వాళ్ళు గోల్డ్ పెట్టి, ఈ ముప్పై ఐదు వేలు కట్టని వాళ్ళు ఎంతమంది ఉంటారు మన ఊర్లో, మన మన ప్లేసుల్లో. సో వాళ్ళకి నేను ఎలా హెల్ప్ చేయగలను? నేను I said నేను ట్రైనింగ్ చేస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి, తక్కువ డబ్బులకి, ఐదు వేలకు పదివేలకు అన్నట్టు. ఆ రోజు వచ్చిన ఆలోచనతో రా క్లాసు సాయంత్రం ఐదు గంటలకు అయిపోయి, ఆ నైట్ ఆ గుర్కా ఉంటాడు కదా, ఆయన పంపిస్తాడు అందరినీ. ఆయనకి డబ్బులు ఒక ఐదు రూపాయలు, నా దగ్గర ఎక్కువ లేవులే గురు, నన్ను లోపల నుంచి లాక్ చేసుకో, లోపల నాకు కొన్ని రాసుకునే పనులు ఉన్నాయి, అవన్నీ నాకు ఇంట్లో ఉన్న యూఎస్లో. ఒకరోజు సినిమాలు అవి కూడా వస్తాయి ఇవన్నీ. I have everything. అది నేను నైట్లు కూర్చొని రాత్రి మొత్తం ఎంటైర్ నైట్, అప్పుడు మీకు ప్రింట్లు ఇవన్నీ లేవు కదా ఆ రోజుల్లో నైంటీ సెవెన్లో. అది మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్, అది ప్రింట్ చేయడం కూడా తెలియదు నాకు. కూర్చొని పేపర్ మీద ఓకే ఈ ఎఫ్ వన్ బటన్ కొడితే ఈ స్క్రీన్ వస్తుంది, ఇది కొడితే ఇది, ఇది కొడితే ఇట్లా రాసుకున్నా స్క్రీన్లు మొత్తం. అది తీసుకొచ్చి ట్రైనింగ్ ఇవ్వాలనేది నా ఆలోచన. ఓకే, కోర్స్ అయిపోయింది. కోర్స్ అయిపోయే లోపే నాకు జాబ్ వచ్చింది. కోర్స్ ఇంకా ఫినిష్ కూడా కాలేదు. ఎక్కడో ఇంటర్వ్యూలు పడ్డే వెళ్ళాను. అగైన్ ఇక్కడ నాకు ఇంటర్వ్యూ రావడానికి ఒకే ఒక కారణం ఏంటి? Communication skills. వాడు నన్ను టెక్నికల్ ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా నేను ఇంగ్లీష్లో ఎవరో వాగుతూ వెళ్ళిపోయాను. I did మన బాలయ్య లాగా, right? No offence, right? He gave me the job, nine thousand five hundred rupees. Wow, I got it. I was super happy. I called my my parents. అది ఫిబ్రవరిలో జరిగింది నాకు interview, nineteen ninety seven February. నానా అమ్మ మన కష్టాలు పోయినాయి, ఇంకా నాకు జాబ్ వచ్చింది, nine thousand five hundred rupees salary. March పదో తారీఖు నా జాయినింగ్ ఆర్డర్. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో ఇరవై వచ్చింది నాకు. Then my my dad, మా డాడీకి ఒక ఫ్రెండ్, వీళ్ళందరూ మార్చ్ పదో తారీఖు నా జాయినింగ్ రావడానికి రెడీ అవుతున్నారు. March sixth my father passed away with heart attack. March sixth సడన్గా my dad has an heart attack and he passed away because he has so many health problems. But ఆ రోజుల్లో డబ్బులు ఉండి డబ్బులు లేక హాస్పిటల్కి వెళ్ళి చూసుకోలేక ప్రాబబ్లీ యాభై అరవై వేలు ఉంటే ఆ రోజుల్లో I could have saved my dad. In back in ninety seven. ఒక్క సంవత్సరం నేను ముందు పుట్టుంటే మేబీ నేను యూఎస్ వెళ్ళి ఉంటే. So many ifs and buts. But anyway, I lost my dad on March sixth and my joining date స్కూల్లో టై అయిపోయి క్లాసులు చెప్తాను. సో అందరూ నీకు సాఫ్ట్వేర్ లేకుండా ఉత్త పేపర్లతో నువ్వేం చెప్తావు అని చెప్పి ఎవరు చేరలేదు. I fail. నేను I said నేను అప్పుడు నన్ను ట్రైనింగ్కి హైదరాబాద్ పంపించారు. అక్కడ నాకు ట్రైనింగ్ జరుగుతున్నప్పుడు నాకు సిపిటి అని కంప్యూటర్ బేస్డ్ ట్రైనింగ్ సాఫ్ట్వేర్ దొరికింది. అది తీసుకుని ఒక గుంటూరులో ఉమెన్స్ కాలేజ్ ఎదురు హిట్ అని ఒక ఇన్స్టిట్యూట్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాట్లాడి, ఓకే నేను సోమవారం నుంచి శుక్రవారం వరకు మెడ్రాస్లో జాబ్ చేయాలి, ఫ్రైడే రోజు బయలుదేరి వస్తాను గుంటూరు, సాటర్డే సండే చెప్పి సండే నైట్ నేను వెళ్ళిపోతాను, ఈ రెండు రోజులు నీ క్లాసులు చెప్తాను, నీ కంప్యూటర్లో నేను వర్క్.
Two different goals మాట్లాడుతున్నారు మీరు. ఒకటి జాబ్ కా, ఒకటి యుఎస్ వెళ్ళడానికా? యుఎస్లో జాబ్ చేయడానికా? యుఎస్లో job, very good question Kalpana. She has the courage to come forward. మనం దాని గురించి ఇంతసేపు చెప్పాం. సో ఇద్దరు ముందుకు వచ్చారు. They are the real heroes, right? So Kalpana is asking a question, నేను యుఎస్ వెళ్ళాలంటే ఏం చేయాలి? That right? So U S వెళ్ళాలంటే బీటెక్ చదివిన వాళ్ళు ఫస్ట్ మీరు రెండు ఎగ్జామ్స్ తీసుకోవాలి.
చెప్తారా?
ఉడుముల కోటిరత్నం సాంబిరెడ్డి రెడ్ల బాలికల వసతి గృహం. ఇది శంకుస్థాపన రెండు వేల నాలుగు ఐదు మధ్యలో జరిగిందండి. కాసు ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. తర్వాత దీన్ని వన్ ఇయర్కి దీన్ని శంకుస్థాపన అయిపోయి దీన్ని ఓపెన్ చేయటం అయింది. స్పీకర్ గారు వచ్చారు. అప్పట్లో మన ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది సురేష్ రెడ్డి గారి సంవత్సరంలో అప్పుడు. తర్వాత దీన్ని కోటిరత్నం గారు సాంబిరెడ్డి గారు దీనికి ఎక్కువ విరాళాలు ఇవ్వటం కానీ వాళ్ళ ఫ్యామిలీ తరపున ఉడుముల అంజిరెడ్డి గారు, ఉడుముల రాఘవరెడ్డి గారు, ఉడుముల సాంబిరెడ్డి గారు అప్పట్లో మళ్ళీ తలా పది లక్షలు ఇవ్వటం, వీళ్ళందరూ కలిసి ఇచ్చాక మళ్ళా రెడ్డి కుటుంబీకులు అందరూ ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా రూముకి లక్ష రూపాయలు పెడతాం జరిగింది. రెండు లక్షలు, రెండున్నర లక్షలు, మళ్ళీ బ్లాక్ ఐదు లక్షలు అయోధ్య రామిరెడ్డి గారు వాళ్ళ దసరా దసరా
ముందు అసలు ఈ ముఖ్యంగా ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం చుట్టుపక్కల మన గ్రామాల పిల్లలు, ఆడపిల్లలు చదువుకోవటానికి ఇక్కడ సిటీలో ఇబ్బందులు పడుతున్నారు. బడ్జ బా భద్రత లేదు. వాళ్ళకి క్రమశిక్షణతో చక్కని వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఉండటానికి, తినటానికి ఒక సెక్యూరిటీ పరంగా కానీ, ఒక భద్రత పరంగా కానీ ఒక మంచి అవకాశాన్ని కల్పించడానికి ఈ హాస్టల్ నిర్వర్తించడం జరిగింది. వీళ్ళకి సుమారు పది నెలలకు వచ్చి ఈ సంవత్సరం ముప్పై ఐదు వేలు, నియర్ ముప్పై మూడు వేలు ఇవ్వటం జరిగింది. వీళ్ళకి ఉదయాన్నే బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం నాలుగు గంటలకి స్నాక్స్, నైటు మళ్ళీ డిన్నరు.
ఏ క్లాస్ స్టూడెంట్స్ వస్తారు మీ దగ్గర?
Only BTech, BTech, degree, doctors, P G చదివే వాళ్ళకి ఈ హాస్టల్ ఉద్దేశం.
Only BTech. Okay.
ఈ హాస్టల్ తొమ్మిదో నెల పద్దెనిమిదో తారీఖు డోనర్ గారు చనిపోయిన రోజు, ఆ రోజు స్కాలర్షిప్లు మినిమం ఎనభై నుంచి వంద నూట పది మధ్యలో పదివేలు చొప్పున ఒక్కొక్క పిల్లకి, పేద విద్యార్థికి, తల్లిదండ్రుల లేని విద్యార్థులకి స్కాలర్షిప్లు కూడా ఇవ్వటం జరిగింది. పేద విద్యార్థులు ఇక్కడ అవసరరీత్యా ఇక్కడ బాధ్యతగా చదువుకునే విద్యార్థులు, కష్ట రైతు వారి కుటుంబీకులు, మధ్య ఇందాక సాయిరాం గారు చెప్పినట్టు ఆటో తోలుకునే వాళ్ళు, రైతుకి సమర్థ సంబంధించిన కూలీలు, నాలీలు, వాళ్ళ పిల్లలు, మధ్య వర్ధిత్వం కలిగిన వాళ్ళే ఇక్కడ చదువుకోవటానికి అర్హులు.
ఇక్కడ జాయిన్ కావాలంటే ఏమైనా నోటిఫికేషన్ వేస్తారా లేకపోతే తెలిసిన వాళ్ళు ద్వారా వస్తారా?
ఫా forty percent others, sixty percent percent రెడ్డీస్కి. First నుంచి మేము బైలాలో రాసుకున్న ప్రకారం ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా అందరికీ ఇచ్చుకుంటా వస్తున్నాం. ఇప్పుడు దాకా
ఓకే. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు?
నాలుగు వందల యాభై మంది దాకా ఉన్నారు. ప్రజెంట్ మూడు వందలు ఇప్పుడు ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు కౌన్సిల్ జరుగుతుంది, ఇంకా నూట యాభై మందికి ఛాన్స్ ఉంది, ఇంకా యా వంద మందికి ఉంది.
ఓకే. ఇప్పుడు మనకి ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారు ఉంటారు స్టూడెంట్స్?
స్టూడెంట్స్ మొత్తం ప్రకాశం ప్రకాశం పల్నాడు, ఇటు రాజమండ్రి, విజయనగరం, బాపట్ల, ఇటు వచ్చేసేపాటికి కృష్ణా జిల్లా
ఇప్పుడు ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత ఎన్ని బ్యాచ్లు వచ్చారు సుమారు?
సుమారు
ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ స్టే స్టే అయి ఉంటారు?
పద్నాలుగు పదిహేను మంది దాకా, పదిహేను బ్యాచీల పైన పైన
పద్నాలుగు పదిహేను బ్యాచ్లు, బ్యాచ్కి నాలుగు వందలకు పైగా.
బ్యాచ్కి నాలుగు వందల పైన.
ఓకే.
అవును.
ఇప్పుడు మన దగ్గర ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నుంచి మెడిసిన్ స్టూడెంట్స్ వరకు.
Medicine, engineering plus M C A, M B A, B Com ఈ క్వాలిఫికేషన్స్ అందరూ ఉన్నారు.
okay. మొత్తం మీద మన ఏపీలో అన్ని చోట్ల నుంచి వచ్చిన స్టూడెంట్స్కి ఇక్కడ మనకి.
ఇంకా కొత్తగా లైబ్రరీ కడుతున్నాము.
ఓకే.
ప్లస్ మొత్తం పైనుంచి మళ్ళీ ఇరవై ఐదు రూములు కొత్తగా ఇరవై ఐదు రూమ్స్ ఇచ్చేసాము. కొత్తగా ఇంకా నా మూడు వందల యాభై నాలుగు వందల మందికి నాలుగు వందల మందికి మళ్ళా వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొత్తం ఎనిమిది వందల ఎనిమిది వందల మంది టోటల్గా ఉంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you very much. Have nice day.